Welcome back to V NEWS. రాష్ట్ర వ్యాప్తంగా 100 రోజుల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి తీసుకువెళ్లాలనే లక్ష్యంతో చేపట్టిన కార్యక్రమంలో గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు సోమవారం మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెం గ్రామంలో "ఇది మంచి ప్రభుత్వం" కార్యక్రమంలో పాల్గొన్నారు. స్పీకర్ AYYANNAPATHRUDU గారికి గ్రామ ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి ఆత్మీయంగా ఆహ్వానించారు. స్పీకర్ AYYANNAPATHRUDU సామూహిక శ్రీమంత కార్యక్రమంలో పాల్గొని ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పౌష్టిక ఆహారం స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాబోయే 5 ఏళ్లలో నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి పూర్తి స్థాయిలో పక్కా డ్రైనేజీ సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక ప్రతి పంచాయతీకి 6,48,000 చొప్పున నిధులు మంజూరు చేశారని వివరించారు. దీపావళి నుంచి అర్హులైన లబ్ధిదారులకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేయనున్నట్లు తెలిపారు. లచ్చన్నపాలెం గ్రామానికి 2,45,00,000, పైడిపాల గ్రామానికి 2,80,00,000, జీకోడూరు గ్రామానికి 1,29,00,000 సీసీ డ్రైనేజీల కోసం మంజూరు చేసినట్లు తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు చేసి 100 రోజులు పూర్తయిన సందర్భంగా గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రమంతా అప్పుల పాలైందని, కానీ ఇప్పటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన హామీని డిఎస్సి ప్రకటన ద్వారా నెరవేర్చిందని ఆయన అన్నారు. ఉద్యోగులు ప్రతి నెల మొదటి తేదీన జీతాలు చెల్లిస్తున్నామని, నర్సీపట్నంలో పేదల కోసం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అలాగే నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీ రోడ్ల నిర్మాణం కోసం రూపాయలు 10 లక్షలు కేటాయించమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ జయరాం, మండల టీడీపీ అధ్యక్షులు ఎర్రపాతుడు, సర్పంచ్ పోతల రామలక్ష్మి, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, ఇతర నాయకులు అల్లు రామునాయుడు, వి వెంకటరమణ, అప్పలనాయుడు, శ్రీను, గిరిబాబు, జోగిపాత్రుడు, కిషోరు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. అంటే 3 నెలల 10 రోజులు అయింది. ఈ 3 నెలల 10 రోజుల్లో మరి గత ప్రభుత్వంలో మీరు చూశారు, రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది. మీ అందరికీ తెలిసిన విషయమే, మీ నాయకులందరికీ తెలుసు. కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేసాడు. ఇవాళ రాష్ట్రంలో డబ్బులు లేని పరిస్థితి వచ్చింది. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఆలోచించకుండా అతనుకున్న తెలివితేటలతో కేంద్ర ప్రభుత్వం దగ్గర మన దగ్గర డబ్బులు పోగు చేసి ఈవేళ ఇచ్చిన మాట, ఎలక్షన్ ముందు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలన్న పట్టుదలతో అతను పనిచేస్తున్న సంగతి మీకు తెలుసు. ఇల్లు కట్టుకుంటారు, కొత్త ఇంట్లు దిగాలంటే ఇల్లు సెటిల్ అవ్వాలంటే నెల రోజులు పడుతుంది వాళ్ళకి. ఆ మంచం తీసుకోవడం, పరుపు తీసుకోవడం, వంట సామాన్లు కొనుక్కోవడం, ఒక ఇల్లు దిగాలంటేనే ఒక నెల రోజులు పడుతుంది మీకు. అలాంటి పెద్ద రాష్ట్రం ఇన్ని జిల్లాలని కేవలం 3 నెలల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు అతను మనకి ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముఖ్యం ఏంటంటే ఎలక్షన్ ముందు అది మాట ఇచ్చారు, కొన్ని వరాలు ఇచ్చాడు, నేను వస్తే కొన్ని కార్యక్రమాలు చేస్తానని. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నా పేరు చెప్పడానికి అసలు నాకు మనం మాట ఇచ్చాం. మేము ఇచ్చిన 5 సంవత్సరాల్లో మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు మొన్నే మెగా డిఎస్సి ప్రకటించారు. దాంట్లో ఇప్పుడు మనం రాష్ట్రంలో 16,437 మంది కుర్రోళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. తక్కువ కాదు, 1000 2000 కాదు, 16,000 మంది కుర్రోళ్ళకి ఈరోజు మాస్టర్ ఉద్యోగాలు కానీ ఇచ్చి ఏర్పాటు చేశారు. మీకు చెప్పండి అమ్మా, ప్రతి నెల జీతం ఇచ్చేవాడు మీరు టైంకి, వీరికి జీతాలు ఇచ్చేవాడు కాదు మహానుభావుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి నెల 1వ తారీఖు ఉద్యోగాలకు జీతాలు వస్తున్నామా? వస్తున్నా? మరి ఆ ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగుందా? చెప్పండి, ఓపెన్గా చెప్పండి. ఎందుకు చెప్పరు? అదే ఆవిడ చెప్పాలి, నువ్వు కాదు. ఉద్యోగస్తులు కడుతున్నాను నేను. ప్రతి నెల 1వ తారీఖు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేస్తున్నాం, ఎన్ని ఇబ్బందులున్నా. ఇంకోటి అమ్మా, మీకు తెలిసి నర్సీపట్నంలో హాస్పిటల్ పెట్టాను నేను, సర్వనాశనం చేసేసారు. మొన్న నేను కూర్చొని 2-3 గంటలు కలెక్టర్ గారిని పిలిచి ఇద్దరం కూర్చొని ఎలాగ చేయాలో ఇప్పుడు మళ్ళీ సెట్ చేస్తున్నాం. నేను అప్పుడు ఏం చేశానంటే, అప్పుడు చంద్రబాబు ఎన్టీ రామారావు గారు ఇచ్చారు హాస్పిటల్, 200 పడకల హాస్పిటల్. మన ఏరియాలో చాలా మంది వెళ్తూ ఉంటారు అక్కడికి. మధ్యాహ్నం భోజనం చేయడానికి హాస్పిటల్ లేట్ అవుద్ది. మధ్యాహ్నం భోజనం చేయాలంటే నర్సీపట్నంలో ఏదైనా హోటల్కి వెళ్తే ఎంతలో తక్కువ తక్కువైనా 100 రూపాయలు అవుతుంది భోజనానికి, 100 రూపాయలు అవుతుంది. ఏ హోటల్కి వెళ్ళి, ఉడుపి హోటల్కి వెళ్ళు, ఏ హోటల్కి వెళ్ళి 100 రూపాయలు భోజనం. అప్పుడు నేను ఏం చేశానంటే, అలా కాదని చెప్పి అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాను. అప్పుడు ఇంటి చంద్రబాబు గారు ఇచ్చారు, పెట్టాను. భోజనం 5 రూపాయలు పెట్టాం. మంచి భోజనం, 2 కూరలు, పప్పు, పచ్చడి, స్వీటు అన్ని పెట్టి భోజనం 5 రూపాయలు పెట్టారు. ఆ దుర్మార్గం వచ్చి తీసి పారేశాడు అన్నా క్యాంటీన్. మళ్ళీ మొన్న పెట్టాను. మళ్ళీ ఈ మధ్య గత 5 సంవత్సరాలు కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసేసారు. అప్పుడు పద్మావతి మా ఆవిడ ఏముందంటే, మా ఆవిడ మనం పెడదాం అంటే మన డబ్బుతో ఉంది 2 రూపాయలకే.
5 సంవత్సరాలు పెట్టింది. నాన్న మనకి ఎందుకే బాబు ఏంటంటే లీవ్ పెడదాం పెట్టింది. 5 సంవత్సరాలు చేసాం. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనం వచ్చిన తర్వాత మళ్ళీ పాతలాగా అన్నా క్యాంటీన్లు పెడదామని చెప్పి మొన్న మళ్ళీ ఓపెన్ చేసాం నర్సీపట్నంలో. ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఉంది. మీరు ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే ఆ అన్నా క్యాంటీన్కి వెళ్తే 5 రూపాయలకి భోజనం, ఉదయం టిఫిన్ 5 రూపాయలకి టిఫిన్, 2 టిఫిన్లు ఇడ్లీ పూరి, లేదా ఇడ్లీ దోశ 5 రూపాయలే. మధ్యాహ్నం భోజనం 5 రూపాయలే. మళ్ళీ రాత్రి భోజనం 5 రూపాయలు మళ్ళీ పెట్టాం. అది కూడా మాట ఇచ్చాం, మాట ప్రకారంగా పెద్దలు జరిగి ఆల్రెడీ ఇచ్చాను. ప్రతి పంచాయతీకి మనకి 101 పంచాయతీలు ఉన్నాయి నర్సీపట్నంలో. ఒక్కొక్క పంచాయతీకి 10 లక్షల రూపాయలు చెప్పి ఇచ్చాను. వచ్చింది నీ ప్రెసిడెంట్ గారు అమ్మా తెలుసా నీకు? మీ పంచాయతీ కూడా 10 లక్షలు ఇచ్చాను. అది కాకుండా లచ్చన్నపాలెం గ్రామం అంటే నాకు మొదటి నుంచి అభిమానం, మీకు తెలుసు. పూర్వం రాంకోలు కానీ రోడ్లు కానీ కొన్ని వేసుకున్నాం. నాకు ఎందుకంటే అభిమానం, నేను ఎప్పుడు ఎలక్షన్ పోటీ చేసినా మొట్టమొదటిసారిగా లచ్చన్నపాలెం వచ్చి దేవుడి మీద కొబ్బరికాయ కొట్టి అప్పుడు వెళ్ళి నామినేషన్ వేస్తాను నేను. ఆ విషయం మీకు తెలుసు. అంటే నాకు సెంటిమెంట్ లచ్చన్నపాలెం అంటే ప్రజలందరూ కూడా మంచి మనసు ఆశీర్వదిస్తారు, మంచి మనుషులు. అంచేత ఇక్కడికి వచ్చి వెళ్తాను ప్రతి అంటే మీ ఊరికి ఏదో చెయ్యాలని ఒక ఆలోచన నాకు వచ్చింది. అంచేత ప్రెసిడెంట్ గారు బాబు ప్రెసిడెంట్ మేడం అంటే నువ్వు అన్నాడు, ఆడు నువ్వు అన్నాడు. కూడా మా ఆడవాళ్ళకి కూడా తొక్కేస్తారు. మేము ఆదరిస్తున్నారు కాబట్టి ఒక మంచి పని చేయాలని ఆలోచించి వచ్చింది. మొన్న డబ్బులు వచ్చాయి. మీ ఊర్లో కాలువలు ఉన్నాయి కదా, ఊర్లో ఊరు మొత్తం కాలువలు ఉన్నాయి, పంచాయతీ కాలువలో డ్రైనేజ్ అంటాం అది కాలువలో. ఆ కాలువలన్నీ కూడా సిమెంట్ కాలువ చేయాలని ఆలోచన వచ్చింది నాకు ఊరంతా లచ్చన్నపాలెంకి. దానికోసం గ్రామానికి సీసీ డ్రైన్స్ అంటాం, సిమెంట్ కాలువలు మొత్తం ఊరంతా. అది నువ్వు నిన్న బాగా చేసుకోవాలి, ఇంకా డబ్బులు ఇస్తున్నాను నువ్వు దగ్గర నుంచి చేయించుకో. దానికి 2,45,00,000 ఇచ్చాను మీ లచ్చన్నపాలెంకి. ఇక మీ ఊళ్ళో మీరు మీ ఇంట్లో కూర్చొని ఒక గ్లాస్ మంచిని కావాలా పోస్తే ఆ గ్లాస్ మంచిని కూడా ఊరు బయటికి వెళ్ళిపోవాలి. అంచేత 2,45,00,000 ఇచ్చాను. బాబు నీ దగ్గరుండి చేయించుకో, ఇంత డబ్బు ఇప్పుడు రాదు నీకు, ఫస్ట్ టైం వచ్చింది. అది కాకుండా మొత్తం 2,75,45 లక్షలు 10 లక్షలు. అది కాకుండా మొన్న మీ పంచాయతీకి డబ్బులు లేవు గత 5 సంవత్సరాలు, పైసా ఇవ్వలేని ప్రభుత్వం ఏమి ఇచ్చిందమ్మా? ఎవరా మొన్న కొంత డబ్బు పంపించారు, ఎంత వచ్చింది నీకు? మొన్న పవన్ కళ్యాణ్ గారు దాని మంత్రి ప్రతి పంచాయతీ కూడా 6,45,000 రూపాయలు వేసేప్పుడు వచ్చింది మీకు? వచ్చింది. ఏంటి మీ పంచాయతీకి వచ్చిందా? ఎవరైనా పంచాయతీ పేషెంట్లు ఉన్నారు ఇక్కడ? వచ్చా మీ అందరికి వచ్చా? ఈ డ్రైన్ కోసం మీకు కోడూరు ఇప్పుడు ఫస్ట్ మీ మండలం కొంచెం మీ మండలానికి మూడు గ్రామాలకు ఇచ్చాను. డ్రైన్లు అన్ని ఒకసారి ఇవ్వడానికి డబ్బులు లేవు. అంటే ఫస్ట్ దఫాగా 3 ఇచ్చాను. ఒకటి లచ్చన్నపాలెంకి 2,45 లక్షలు, పైడిపాలెం జీ కోడూరు గ్రామానికి 1,29,00,000 ఇచ్చాను. తెలిసిందా? తెలిస్తే వాళ్ళే తెలియదు. అలాగే పైడిపాల గ్రామం, పైడిపాల ఎవరు ఇచ్చారు? మీ గ్రామానికి 2,80,00,000 ఇచ్చాను. డబ్బులు చేయించుకోండి. ఆ ఆఫీసులు మీరు ఏదైతే సరదాగా చేసిపోతారు, నాసిరకంగా చేస్తారు. 10 కాలాల పాటు ఉంటారు కదా, మొత్తం ఇచ్చాను. మళ్ళీ వచ్చే నెలలో మరో 3 పంచాయతీలకు ఇస్తాను. అలాగే 6 నెలలకోసారి 6 నెలలకోసారి 3 పంచాయతీలు ఇస్తే ఈ 5 సంవత్సరాల్లో అన్ని పంచాయతీలు కూడా డ్రైన్లు అయిపోతాయి. అంటే ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే మీ గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తాను, గుర్తుందా అమ్మ? ఉందా? ఆ మాట కూడా నిలబెట్టుకున్నాం. ఎప్పటి నుంచి అంటే రేపు దీపావళి రోజు నుంచి మీ ఆడవారికి 3 సిలిండర్లు ఇచ్చేస్తున్నాం. మీరు పైసా కట్టాల్సిన ఫ్రీ. 3 సిలిండర్లు ఒక్కొక్క ఇంటికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. దీపావళి నాడు ముహూర్తం పెట్టాం. దీపావళి నాడు అన్ని గ్రామాలకు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. ఆ మాట కూడా నిలబెట్టుకున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే రైతులందరికీ తెలుసు సార్, ఈ రైతులకి మా డబ్బులు ఇచ్చాం. పై పార్టీ ఉన్న ఓటేయడం అనడం కూడా ఇష్టం ఉంటే వేస్తాను, అది లేదు. కానీ నేను 5 సంవత్సరాలు ఉంటాను. ఇంకా 3 నెలలు అయిపోయింది. 3 నెలలు అయిపోయి తీసేస్తే ఇంకా 4 సంవత్సరాలు 9 నెలల, ఇంకా 4 సంవత్సరాలు 9 నెలలు ఉంటాను.
ఈ 4 సంవత్సరాలు 9 నెలలు మీ గ్రామస్తులందరినీ కోరి, అన్ని పార్టీ వాళ్ళని కూడా మీ గ్రామానికి ఏం కావాలో అడగని ఇస్తాను నేను. రాజకీయాలు వద్దు. ఎందుకు రాజకీయాలు? అధికారం మాకు ఉంది, ఈ డబ్బులు మాత్రం వస్తాయి. ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు కలిసి సహకరించండి. మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, మీ పని మీరు చేసుకోండి, మీకు ఎవరికి ఇష్టం అయితే ఓటు వేసుకోండి. నాకు ఏవో ఒకటి అడుగుతున్నా, ఎలాగ పోటీ చేయట్లేదు అని. అంటే నా ఎందుకమ్మా ఎందుకు మానేస్తున్నానంటే, నాకు 68 సంవత్సరాలు వచ్చేసామ్మా. ఇప్పుడు నాకు 68 సంవత్సరాలు, చిన్నవాడిని నేను కాదు. నాకు నీరసం వచ్చింది, కొంచెం కష్టం, తిరగడం కష్టంగా ఉంది. అంచేది మళ్ళీ ఈ 4 సంవత్సరాలు 9 నెలలు అయితే నాకు 73 సంవత్సరాలు వచ్చేస్తుంది. ఎలక్షన్ అయితే 73 సంవత్సరాలు వస్తుంది. 73 సంవత్సరాలు ఏం చేస్తాను ఎమ్మెల్యే నేను? చంద్రబాబు నాయుడు అంటే అతని అలవాట్లు వేరు, మన అలవాట్లు వేరు. ఏం చేయమంటావు? అది రోజు ఎక్సర్సైజ్ చేస్తాడు, నేను లేకపోతే తిరిగి ఎంత అవుతుంది, ఇదే ఎక్సర్సైజ్ చేస్తాను నేను. అంటే అతని ఆరోగ్యం వేరు, నా ఆరోగ్యం వేరు. అంటే 73 సంవత్సరాలు వచ్చేస్తాను ఎలక్షన్ అయితే వచ్చేటప్పటికి. ఇక నేను తిరగలేను, నేను న్యాయం చేయలేను. అంటే మా నాయకులు కూడా కొంతమందికి ఇప్పుడే గుసగుస బయలుదేరాయి. ఇంకేదో ఎన్ని బాధలు లాగేందుకు రాజకీయాల్లోకి రావడం ఎందుకు, అందరికీ విరోధం అవడం, నేను అందరికీ మంచి అనిపించుకోవడం బెటరు. అంటే వచ్చి ఎలక్షన్ నేను పోటీ చేయట్లేదమ్మా. అది కూడా లచ్చన్నపాలెంలో నేను అనౌన్స్ చేశాను, ఇవాళ కూడా మీ లచ్చన్నపాలెంలో అనౌన్స్ చేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు 9 ఏళ్ళు మాత్రం నేను కష్టపడి డబ్బులు తీసుకొచ్చి మన గ్రామాన్ని బాగు చేస్తాను. మీరు అందరూ కూడా సహకరించాలా, సహకరించి చేయండి. తప్పనిసరిగా ఈ 5 సంవత్సరాల్లో నాకు చేతనంత వరకు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.